హలో హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ కర్రీ ఎలా వండాలి, ఫిష్ ఫ్రై ఎలా చేయాలి అని చూపెట్టబోతున్నాను. ఈ రోజు సండే స్పెషల్గా ఫిష్ కర్రీ వండుకుందామని ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళి ఫిష్ అయితే తీసుకొని వచ్చాము. సండే కదా, ఫిష్ మార్కెట్లో అయితే చాలా క్రౌడ్ ఉంది. మొత్తానికైతే ఫిష్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. నా వైఫ్ అయితే చేపల్ని కడగడం స్టార్ట్ చేసింది నీట్గా. చేపల్ని మాత్రం చాలా సేపే కడిగింది, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండడానికి. నార్మల్గా కడిగేసిన తర్వాత మళ్ళీ ఆ చేపలపై పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి మళ్ళీ శుభ్రంగా కడిగింది. అవి వేసి కడగడం వల్ల ముక్క అనేది స్మెల్ రాకుండా ఉంటుందట. అది నాకు కూడా తెలియదు. ఒకవేళ మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. మొత్తానికైతే చేపలను అయితే నీట్ గా కడిగేసింది. అందులో కొన్ని ఫ్రై కోసమని, కొన్ని కర్రీ కోసమని పక్కకు తీసి పెట్టింది. ఫ్రై కోసం పక్కకు తీసిన చేపలకి కారం పట్టించి కాసేపు పక్కకు పెడితే ముక్క టేస్ట్ బాగుంటుందని ఫ్రైలోకి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే రెడీ చేసి వేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు కారం, ఉప్పు, మసాలాలు, నిమ్మకాయ వేసి చేప ముక్కలకు ఇవన్నీ పట్టేలా కలపడం స్టార్ట్ చేసింది. ఈ మసాలాలు, కారం చేప ముక్కలకు ఎంత మంచిగా పడితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. అందుకే ప్రతి ఒక్క ముక్కకు మంచిగా పట్టేలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా మసాలాలు కలుపుకున్న చేప ముక్కలను కాసేపు పక్కన పెట్టుకుంటే మంచిగా ముక్కలకు పట్టి టేస్ట్ వస్తుంది. వెంటనే కర్రీ కోసమని మళ్ళీ అల్లం పేస్ట్ రెడీ చేసి కర్రీ కని పక్కకు పెట్టుకున్న ముక్కలకు కూడా సేమ్ ఇంతకు ముందు లాగానే కారం, ఉప్పు, మసాలాలు వేసి మంచిగా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి.
సింది.
మీరు కూడా ఫిష్ కర్రీ ఇలానే చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి.
లి.
మసాలాలు అయితే ముక్కలకు పట్టేలా కలుపుకోవడం అయిపోయింది. కర్రీ కోసమని మూడు నాలుగు ఉల్లిగడ్డలు తీసి స్టవ్ వెలిగించి స్టవ్ పై కాల్చుకోవడం జరుగుతుంది. ఉల్లిగడ్డలు అయితే మంచిగా కాలేలా చూసుకోవాలి. చేపల పులుసు కోసం అయితే చింతపండును మంచిగా కడుక్కొని నానబెట్టుకోవడం జరిగింది. ఇలా మంచిగా కాల్చుకున్న ఉల్లిగడ్డను ఉల్లిగడ్డ పైన కాలిన పొరను మంచిగా నీట్గా తీసుకోవాలి. అలా నీట్గా చేసుకున్న ఉల్లిగడ్డను మిక్సీ పట్టడానికి సగం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరిని తీసుకొని స్టవ్ పై మంచిగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో మెంతులు, కొత్తిమీరలు, జీలకర్ర, లవంగాలు వేసి దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతకుముందు కాల్చుకున్న కొబ్బరి, వేయించుకున్న కొత్తిమీరలను కూడా పొడిగా చేసుకోవాలి.
మెంతులు,
అందులో ఇంతకు ముందు క్లీన్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసి పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇక లేట్ చేయడం ఎందుకని పొయ్యిపై ప్యాన్ పెట్టుకొని కర్రీ వండడం అయితే స్టార్ట్ చేసింది. ప్యాన్లో ఆయిల్ పోసేసి ఆయిల్ వేడైన తర్వాత అందులో రెండు మూడు మిర్చి వేసుకుంది. మిర్చి కొంచెం వేగగానే ఇంతకుముందు రెడీ చేసుకున్న ఉల్లిగడ్డ మసాలా పేస్ట్ అయితే ఇందులో వేసేసింది. ఇంతకుముందు కర్రీ కోసం దంచి రెడీ చేసుకున్న అల్లం పేస్ట్ని ఇందులో వేసి చక్కగా కలుపుకుంది. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకుంది. అందులో కాస్త పసుపు వేసి అలాగే కారపొడి, ఉప్పు వేసి అవి అన్ని చక్కగా కలిసిపోయేలా మంచిగా కలుపుకుంది. ఇక దాంట్లో ఇంతకుముందు నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్న చింతపండు పులుసును యాడ్ చేసుకుంది. చింతపండు పులుసుతో పాటు కొన్ని వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసుకుంది. కాసేపటి తర్వాత పులుసు ఇలా బాయిల్ అవుతుంది. బాయిల్ అవుతున్న పులుసులో ఇందాక మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసేసింది. చేప ముక్కలు బయటకు కనపడకుండా పులుసులోనే మునిగేలా వేసి మూత పెట్టేసింది. కాసేపు అయ్యాక మూత తీసి చూస్తే పులుసు ఇలా బాయిల్ అవుతుంది. కలపడానికి మాత్రం స్పూన్ మాత్రం ఉపయోగించకండి, ఇలా షేక్ చేస్తే సరిపోతుంది. ఫైనల్గా చేపల కర్రీ అయితే అయిపోవడానికి దగ్గరకు వచ్చింది.
కొత్తిమీర వేసి మూత పెట్టేసుకున్నాము. ఫైనల్గా కర్రీ ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
అప్పుడు మనం ఫ్రై కోసం తీసి పెట్టుకుని ముక్కలను తీసుకొని దానిలో కొద్దిగా బియ్యపిండి వేసుకొని ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇందులో బియ్యపిండిని ఎందుకు యాడ్ చేస్తారంటే బియ్యపిండి ముక్కలకు మంచిగా పెట్టడం వల్ల అవి ఫ్రై చేసినప్పుడు చాలా క్రిస్పీగా అవుతాయి. చేప తినేటప్పుడు చాలా రుచిగా టేస్టీగా కూడా ఉంటుంది. ముక్కలకైతే మంచిగా పిండిని అప్లై చేసి వెంటనే స్టవ్ పై పెనం పెట్టేసుకొని కాలవడం అయితే స్టార్ట్ చేశాము. పెనంపై ముక్కలు వేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి చేతి కాలే అవకాశం ఉంటుంది. అందుకనే ఆయిల్లో ముక్కలు వేసేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. మనం వచ్చేసి వన్ మంత్లో టూ త్రీ టైమ్స్ అన్న చేపలు తినాలి. ఎందుకంటే ఈ చేపలు తినడం వల్ల హెల్త్కు చాలా మంచిది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది, పలు క్యాన్సర్ను అరికడుతుంది, రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెంచుతుంది, ఎముకలు దృఢంగా మారుతాయి. అలాగే చేపలు తినడం వల్ల vitamin A, D, E, K లభిస్తుంది. మనం చేపలు తినడం వల్ల మన శరీరానికి ఇన్ని లాభాలు ఉన్నాయి. మొత్తానికి చేపలు ఫ్రై చేయడం అయితే అయిపోయాయి. ఇకనైతే మేము తినడానికి అన్ని రెడీగా పెట్టుకున్నాము. కొత్తగా తింటే ఏం బాగుంటుందని కూల్ డ్రింక్ కూడా తెచ్చుకున్నాము. మొత్తానికైతే మా సండే ఇలా గడిచిపోయింది. ఈ సండే మీరేం చేశారో మాకు కామెంట్లో చెప్పండి. మీకు గానీ మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి, కొత్తగా మా వీడియోస్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అందరికీ. బాయ్.